Welcome to Andhra agri clinic. ఈరోజు నేను రాశి కంపెనీ వారి విత్తనం ప్యాకెట్ను ఒక డెమోగా తీసుకొని అసలు మనం ఇంకేదైనా కంపెనీ కూడా విత్తనాలు కొనాలి అనుకుంటే ఆ సీడ్ ప్యాకెట్ మీద ఎటువంటి విషయాల్ని మనం గుర్తించి దాన్ని కొనుగోలు చేయాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. మార్కెట్లో మంచి ప్రాచుర్యం ఉన్న నాకు అవైలబిలిటీలో ఉన్న రాశి 658 రాశి కాటన్ హైబ్రిడ్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. అలాగే ఇంకేదైనా కంపెనీకి సంబంధించినా కూడా ఈ వివరాలు తప్పకుండా ఉంటేనే మనం ఆ పత్తి ప్యాకెట్ని కొనుగోలు చేయవలసి ఉంటుంది. అవి ఏంటి అంటే, మొట్టమొదటిసారిగా మనం చూసినట్లయితే ప్యాకెట్ మీద ట్రూత్ఫుల్ లేబుల్ అని ఈ కలర్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ లేబుల్ అనేటువంటిది అంటే ఈ కలర్లో ఉండేటువంటి చతురస్రాకారపు బాక్స్ అనేటువంటిది మనకి తప్పకుండా ఆ సీడ్ ప్యాకెట్ వెనక్కి అయితే ఉండాలి. అది ట్రూత్ఫుల్ లేబుల్కి ఇచ్చేటువంటి రంగు అనమాట. ఈ రంగులో ఉండేటువంటి ప్యాకెట్లని మనం పర్చేజ్ చేయవలసి ఉంటుంది. పొలాల్లో వేసుకోవడానికి నార్మల్గా ఈ ట్రూత్ఫుల్ లేబుల్ సీడ్ ప్యాకెట్లు సరిపోతాయి. తర్వాత ఇంకేం ఉంటాయి సీడ్ ప్యాకెట్ మీద అంటే, సాధారణంగా అందరు రైతులు కూడా మనం బీటీ పత్తి విత్తనాలని వాడతాం అనమాట. ఇక్కడ కూడా మనకి బీటీ బోల్గార్డ్ 2 ఇక్కడ బీటీ టెక్నాలజీ అని రాసి ఉంది కదా, ఇలా మనం బీటీకి సంబంధించినటువంటి వాడతాం. అయితే ఈ బీటీని మనం ఎలా నిర్ధారించుకోవాలి అంటే, ఈ ప్యాకెట్లో మనకి ఇక్కడ ఈ కంపెనీ వారికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ జెనెటిక్ ఇంజనీరింగ్ అప్రైజల్ కమిటీ స్టేట్కి, సెంట్రల్కి, సౌత్ రీజియన్కి కానీ సెంట్రల్ వాళ్ళు కానీ ఇది బీటీ పత్తి విత్తనమే అని ఆమోదించి ఇచ్చినటువంటి ఇక్కడ రెన్యువల్ లైసెన్స్ నెంబర్ కానీ లైసెన్స్ నెంబర్ కానీ ఇక్కడ ఇస్తారన్నమాట. బీటీ కిందన ఎవరు దీన్ని ఆమోదిస్తారు? Genetic engineering appraisal committee, GEAC అని ఉంటుంది. GEAC number, licence నెంబర్లని ఇక్కడ ఉంటాయి, అవి ఉండాలి. ఒకటి ట్రూత్ఫుల్ లేబుల్ అయి ఉండాలి. రెండు, ఇక్కడ ఒకవేళ మీరు బీటీ కొనుగోలు, బీటీ పత్తి అంటే ఈ బీటీ కాటన్, అంటే ఈ పింక్ బోల్ వార్మని తట్టుకోగలిగిన రకం విత్తనాలని మీరు అనుకుంటే కనుక తప్పకుండా అది ఇక్కడ రాసి పెట్టబడి ఉండాలి. ఈ కంపెనీ వారి ప్యాకెట్లో ఏమిస్తారంటే బీటీ విత్తనంతో పాటుగా రిఫ్యూజీ పత్తి విత్తనాలు ఇస్తారు. ఇక్కడ చాలామంది పత్తి రైతులకి తెలియని విషయం ఏంటి అంటే రిఫ్యూజీ పత్తి విత్తనాలు అంటే ఏంటి, అసలు ఈ బీటీ అంటే ఏంటో తెలిస్తే రిఫ్యూజీ విత్తనాలు మనకి ఎంత బాగా ఉపయోగపడతాయో తెలుస్తాయి. బీటీ విత్తనం అంటే ఏంటి అంటే మనకి గులాబీ రంగు కాండం తొలిచే పురుగు లేదా పింక్ బోల్వర్మ్, ఇది కాయని కొన్ని సందర్భాల్లో కాండాన్ని అలాగే పువ్వుని ఆశించి మనకు డ్యామేజ్ చేస్తుంది. భారతదేశం అంతా తీవ్రంగా దీని నష్టం ఉందన్నమాట. దానికి వీళ్ళు బీటీ విత్తనం కనిపెట్టడం జరిగింది. ఇది మామూలుగా మనం ఏదైనా పంటకు వేసినప్పుడు 80 నుంచి 100 రోజుల వరకు కూడా ఈ బీటీ యొక్క శక్తి ఆ మొక్కలో దాగి ఉండి, ఒకవేళ గులాబీ రంగు పురుగు ఆ మొక్కలకు ఆశిస్తే కనుక ఆ మొక్కలో ఉండేటువంటి జెంటికల్ క్యారెక్టర్ ఏం చేస్తుంది, ఈ బీటీని నాశనం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది బీటీ సులభమైన భాషలో మనకు అర్థం అవ్వాలి అంటే. అయితే తినగా తినగా వేప తీయగా ఉంటుందని మనకు సామెత ఉంది. అలాగే ఇదే పురుగుని ఈ పత్తి అంటే ఈ పురుగుకి ఆశించకుండా శాస్త్రవేత్తలు తయారు చేసినటువంటి ఈ పత్తి మొక్కని పదే పదే ఆ పురుగు తిని ఆ పురుగుకి ఇది స్వీట్ అయిపోతే అప్పుడు ఎవరు నష్టపోతారు? అల్టిమేట్గా రైతు నష్టపోతారు. కాబట్టి ఏం చేశారంటే పురుగును మోసం చేయడం కోసం దాన్ని చంపగలిగే బీటీ మొక్కలతో పాటు దాన్ని నాశనం చేయలేనటువంటి నాన్ బీటీ మొక్కల ప్యాకెట్ కూడా ఇందులో ఇచ్చారు. అలాగే అన్ని కంపెనీలు కూడా ఇస్తాయి. దాన్ని రిఫ్యూజీ పత్తి విత్తనాల ప్యాకెట్ అని అంటాం. దాన్ని ఏం చేసుకోవాలి, చాలామంది ఇవి గొడ్డు చెట్లు, బాగా కాపుకు రాని చెట్లు అని చెప్పి వాటిని ప్యాకెట్ని విడిగా పడేసి దీన్ని మాత్రమే నాటుకుంటారనమాట. అందువల్ల ఏం చేస్తామంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ ప్యాకెట్లో ఉండే విత్తనాలు చేలు చుట్టూరు కూడా నాటుకుంటే పురుగు బీటీ పత్తి విత్తనానికి సంబంధించినటువంటి మొక్కలను ఆశించడం పాటుగా 5-6 మొక్కలు తింటే 1-2 మొక్కలు పురుగు అదే దాని జీవిత చక్రంలో అది కూడా తిని దానికి రోగ నిరోధక శక్తి డెవలప్ అవ్వకుండా ఆ పురుగు ఎక్కువ రోజులు ఆ పురుగును పురుగు నుంచి రైతును కాపాడే శక్తి ఆ మొక్కలకు రావాలి అంటే ఇప్పుడు ఈ రిఫ్యూజీ బెల్ట్ అనేటువంటిది వేసుకోవాలి పత్తి పంట చుట్టూ. అందువల్ల ఇందులో ఉండేటువంటి ప్యాకెట్ని కూడా మనం చెత్త ప్యాకెట్ అనుకోకుండా దాంట్లో ఉండేటువంటి 120 గ్రాముల రిఫ్యూజీ విత్తనాన్ని కూడా మన చేను చుట్టూరు వేసుకుంటే ఎక్కువ రోజులు పురుగు నుంచి రక్షణ వస్తుంది. ఒకటోదైతే, రెండోది ఇంత కష్టపడి శాస్త్రవేత్తలు కనిపెట్టిన పదార్థాన్ని మనం అంటే ఎక్కువ వేసుకోకుండా ఉంటే కనుక మళ్ళీ ఈ పురుగు దాడి ఎక్కువైపోతుంది, దేశం అంతా కూడా ఈ పురుగును తట్టుకోలేని శక్తి ఏర్పడుతుంది. కాబట్టి మనం అంతగా అలా చెప్పింది వినాలి. ఇది రెండు. మూడో విషయం ఏంటి అంటే ఇక్కడ మనకి తయారీ డేట్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఉంటాయన్నమాట. అది ఎప్పుడు తయారు చేశారు, ఏ ప్లాంట్లో తయారు చేశారు, దీని జర్మినేషన్ మొలక శాతం ఎప్పుడు కట్టారు, ఇది ఎన్ని రోజుల వరకు వ్యాలిడ్, అంటే ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు. విత్తనానికి చాలా ఇంపార్టెంట్ ఎక్స్పైరీ డేట్ మనం తప్పకుండా చూసుకోవాలి. ఈ నాన్ బీటీకి బీటీకి రెండింటికి కూడా ఇందులో ఇస్తారు. అలాగే ఇక్కడ మనకి దీంట్లో జర్మినేషన్ పర్సంటేజ్, జర్మినేషన్ పర్సంటేజ్ కూడా ఇచ్చారు. 75% కనీస మొలక శాతం ఉంటుందని వీళ్ళు వాగ్దానం మనకు చేస్తున్నారు. అంటే 100 మొక్కల్లో 75 గింజలు మొలకెత్తుతాయి అనే విషయం ఉంటుంది. అలాగే జెనెటిక్ ప్యూరిటీ ఉంటుంది, ఫిజికల్ ప్యూరిటీ. జెనెటిక్ ప్యూరిటీ అంటే అది జన్యు కణంగా, ఫిజికల్ ప్యూరిటీ అంటే కల్తీ అంటే కలుపు విత్తనాలతో కానీ రాళ్ళు చెక్కలు ఇంకేమైనా మిక్సర్స్ కానీ మనకి చాలా తక్కువగా 2% కన్నా తక్కువగా ఉంటాయని చెప్పి ఈ లేబుల్లో వీళ్ళు రాసి ఇవ్వడం అయితేనేమి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత ఇక్కడ రెడ్ కలర్లో మనకి ఇది దేనితో విత్తన శుద్ధి చేశారు అని ఉంటుంది. అంటే చాలా సందర్భాల్లో మనం చెప్తాం కదా, విత్తన శుద్ధి రైతులు చేసుకొని నాటితే మంచిది అని. కానీ డిఫాల్ట్గానే కంపెనీలు విత్తన శుద్ధి చేసి ఇస్తున్నాయి. అలాంటప్పుడు మనం చేసుకునే అవసరం లేదు. అప్పటికే మనం చేసుకోవాలి అనుకుంటే వాళ్ళు దేనితో చేశారో తెలిస్తే మనం ఇంకో దానికి చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు పురుగు మందులతో చేశారనుకోండి, తెగులు మందు చేయలేదు అనుకోండి, మనం చేసుకోవచ్చు. అలాగే రెండిటితో వాళ్ళే చేశారనుకోండి, మనం చేయాల్సిన అవసరమే లేదు. వీళ్ళు థయోమితాక్సామ్ అనేటువంటి మందుతో చేశారు. అంటే ఇది క్రిమి సంహారక మందు, ముఖ్యంగా రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తుంది. ముందుగా రైతుకి చేలో నెల రోజుల వరకు వచ్చేటువంటి పేనుబంక అయితేనేమి కానీ, పచ్చదోమ అయితేనేమి కానీ, తెల్లదోమ అయితే ఏమి కానీ, ఇలాంటి వాటి అన్నిటి మీద కూడా ఈ థయోమితాక్సామ్ అనేటువంటిది పనిచేస్తుంది. ఎక్కువ రోజుల వరకు రక్షణ, ఒక 20 డేస్ వరకు పంటకి రక్షణ అయితే ఇస్తుంది. దాంతోపాటు వీళ్ళు దేంతో చేశారంటే థైరామ్ 75% వెట్టబుల్ పౌడర్తో చేశారు. అంటే దీనికి అర్థం ఏంటి అంటే ఇది ఇనీషియల్ స్టేజ్లో తెగుళ్ళను కూడా తట్టుకోవడానికి వీళ్ళు ట్రీటెడ్ చేశారు. ఇది కూడా వీళ్ళు హామీ ఇస్తున్నది ఫ్రూట్ఫుల్ లేబుల్ మీద ఇస్తున్నారు. ఇవి కూడా ఉంది. ఇవన్నీ మనం చూస్తాం. ఒకటి జీనోమిక్ సర్టిఫికేట్ ఒకటి చూస్తున్నాము, రెండోది ఏమొచ్చి దీని జర్మినేషన్ మొలక శాతం చూస్తున్నాము, అందులో మళ్ళీ మనకి బీటీతో పాటు నాన్ బీటీ యొక్క గుణగణాలు చూస్తున్నాము. దీంతో పాటుగా ఇది ఎప్పుడు టెస్ట్ చేయబడింది, ఎప్పుడు ప్యాక్ చేయబడింది, ఎంతవరకు దీన్ని నాటుకోవచ్చు చూస్తున్నాము. అలాగే వీళ్ళు ప్యాకెట్ మీద ఇంకేం రాస్తారు అంటే ఈ ప్యాకెట్లో ఉండేటువంటి విత్తనము ఎంత ఏరియాకి సరిపోతుంది, ఎంత విస్తీర్ణానికి సరిపోతుంది. వీళ్ళు 0.2 హెక్టార్స్ అన్నారు. హెక్టార్ అంటే 2.5 ఎకరాలని అర్థము. 0.2 హెక్టార్స్ అంటే అర ఎకరానికి ఈ ప్యాకెట్, అర ఎకరానికి ఈ ప్యాకెట్ సరిపోతుంది. కళ్ళబొల్లి మార్కులు షాప్లో చెప్పేవాడు పక్క రైతు చెప్పింది మనకు అనవసరం. దీని మీద రాశాడు అంటే ఎకరా వేద్దాం అనుకునేవాళ్ళు దీన్ని 2 ప్యాకెట్లు కొనుగోలు చేయాలి అని అర్థం. ఇవన్నీ మనం సరిచూసుకున్నాక కూడా ఎటువంటి జాగ్రత్తలు పొందాలి అంటే ఈ ప్యాకెట్ మనం ఇప్పిన తర్వాత బహుళ భాషల్లో ఉండేటువంటి యాజమాన్య పద్ధతులు మనకి ఇందులో దొరుకుతాయి. అలాగే షరతులు కూడా లభిస్తాయి. అంటే తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం ఒక పురుగు మందులు కొంటే వచ్చే ఒక కాగితం లాగా, వాటిని మనం కేర్ఫుల్గా ఇప్పిన తర్వాత చదువుకోవడం. ఈ కవర్ని మనం చివరి వరకు దాయాలి, ఈ పత్తి విత్తనం యొక్క కవర్ని చివరి వరకు దాయాలి. అలాగే దీని మీద లాట్ నెంబర్ అని ఒకటి ఇస్తారు. ఇక్కడ లాట్ నెంబర్ అని ఉంటుంది. ఈ లాట్ నెంబర్ మనం బిల్లు మీద వేసి డీలర్ యొక్క సంతకం పెట్టి దాని యొక్క తేదీ, కొనుగోలు తేదీ, ఎంత కొన్నారు, ఏ లాట్ నెంబర్, ఏ కంపెనీ, ఏ రకం కొన్నారు రాసి, ఈ విత్తనం నాటిన తర్వాత ఈ విత్తనం యొక్క ప్యాకెట్, ఆ బిల్లు మీరు సేఫ్టీగా ఉంచుకుంటే ఇన్ ఫ్యూచర్లో ఇంకా మీకు ఎటువంటి విత్తనం వల్ల కానీ, పంట పూర్తిగా రాకపోవడం కానీ, విత్తనం మొలక రాకపోవడం వల్ల కానీ మీరు నష్టపోతే మీకు ఆయుధాలు ఏంటి అంటే, ఒకటి విత్తనం యొక్క ప్యాకెట్, అలాగే విత్తనం యొక్క రసీదు. రసీదులో ఏముండాలి, మీరు ఏ కంపెనీలో కొన్నారు, ఏ డీలర్ దగ్గర కొన్నారు, లాట్ నెంబర్ ఏంటి, ఆ పర్టికులర్ రకం పేరు ఏంటి, ఇలాంటివన్నీ కూడా, ఎక్స్పైరీ డేట్ అది ఎప్పుడు, ఇవన్నీ చూసి రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మనం సరిచూసుకొని మార్కెట్లో పాపులర్ అయినటువంటి ఇలాంటి రకాలను మనం కొనుగోలు చేసుకున్నట్లయితే రైతు హ్యాపీగా ఉంటాడు. రైతు హ్యాపీగా ఉంటే Andhra agri clinic కూడా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇదే నా మొదటిసారి వీడియో చూడడం అయితే కనుక దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వివరాలు తెలియని మీలాంటి అంటే చాలామంది రైతుల కోసం, మీ ఫ్రెండ్స్ కోసం ఈ వీడియోని ఇక్కడితో చూడడం ఆగిపోకుండా మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి. మరింత మందికి ఈ వీడియో చేరడం కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.